బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తూ ఎంతో మందిని ఆ బెట్టింగ్ యాప్ల్లో దింపేసి వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసినటువంటి పరిస్థితి. దానికి ప్రధాన కారకులు సినిమా నటులు, అలాగే క్రికెటర్స్, వారితో పాటు మరికొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్. వీళ్ళందరూ కలిసి పూర్తిగా దేశ యువతని నాశనం చేసేశారు. తెలుసో తెలియకో, తెలియకంటూ ఉండదు. అయితే ఇప్పుడు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే సినిమా వాళ్ళని అయితే విచారిస్తుంది. అందులో ముఖ్యంగా ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, రానా, మంచు లక్ష్మి వీరినైతే వేరువేరుగా విచారించింది. ఆ నిర్ణయం వచ్చేసి మంచు లక్ష్మిని విచారించింది. అంతకుముందు ఏమొచ్చేసి ప్రకాష్ రాజ్ని, అంతకుముందు ఏమొచ్చి విజయ్ దేవరకొండ, అలాగే రానాని అందరినీ కూడా విచారిస్తే మాకు నిజంగా ఈ యాప్ నిర్వాహకులు ఏం చేస్తున్నారో తెలియలేదు, ఇంత దారుణాలకి ఒడగడతారని మాకు తెలియదు, దీనివల్ల యువత నష్టపోతుందని మాకు తెలియదు అంటూ వీళ్ళు, అంటే లాయర్లు ఏ విధంగా చెప్పమంటే ఆ విధంగా చెప్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి డబ్బు వస్తుందని తెలుసు, వాళ్ళు జనాలు కూడా దీనివల్ల లాస్ అయిపోతారని తెలుసు. కానీ వీళ్ళ యొక్క లాభాలే తప్ప, వీళ్ళ పారితోషికాలే తప్ప మిగతాది అనవసరం. కాబట్టి లాయర్లు ఏం చెప్తే అదే చెప్తారు ఈడీ ముందు. ఈడీ వీళ్ళందరినీ అయితే విచారిస్తుంది. అలాగే వీరి యొక్క బ్యాంక్ ఖాతాలను కూడా తనిఖీ చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్ అయితే ఇక నుంచి మేము ఇలా మరొక్కసారి చేయము, దయచేసి మమ్మల్ని వదిలేయండి, నాకు మాకు నిజంగా తెలియదు అంటూ వేరువేరుగా అయితే వీళ్ళు ఈడీని అయితే మొరపెట్టుకున్నారన్నమాట. అంటే తప్పు చేయనేలా కాలు కడగనేలా అన్న విధంగా, అంటే వాళ్ళకి ఆ మాత్రం తెలియదా, అంత జ్ఞానం లేదా, డబ్బు కోసం ఏదైనా చేసేస్తారా? సరే, ఒక షాంపూ మీరు వాడకపోయినా దాన్ని ప్రమోషన్ చేశారంటే ఒక అర్థం ఉంది. మీరు ఒక డ్రింక్ మీరు తాగకపోయినా దాన్ని ప్రమోషన్ చేయకూడదు, కానీ పోనీ దాన్ని చేశారన్నా ఒక అర్థం ఉంది. ఇలాంటివి ఎలా చేస్తారు? ఇలాంటి వాటికి మీరు ఆడతారా? ఆడి ఎప్పుడైనా డబ్బులు సంపాదించారా? సంపాదించే ఒకసారి జనాలకు చూపించండి, అలా చూపించరు. అసలు మీకు డబ్బు మాత్రమే ముఖ్యం, ఎవడెలా పోయినా పర్వాలేదు. ఇప్పుడైనా కొన్ని కనీసం మారాలి.